గుంటూరు పత్తిపాడు కూటమి అభ్యర్థి బుర్ల రామాంజనేయులు వైసీపీ పాలనపై ధ్వజమెత్తారు. వైసీపీ ప్రభుత్వం గత రెండు రోజులుగా పెన్షన్ ఇచ్చేదానిపై రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుందని అన్నారు. ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను ఎలాంటి కార్యక్రమంలో పాల్గొనకూడదని నిబంధనలు విధిస్తే దాన్ని కూడా టీడీపీ పార్టీపై అసత్య ఆరోపణలు ప్రచారాలు చేసి వైసీపీ వాళ్ళు లబ్ధి పొందాలని చూడటం సిగ్గుచేటు అని అన్నారు. ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేకుండా పేదలకు, వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ డబ్బులు ఎలా ఇద్దామని అనుకున్నారని ప్రశ్నించారు. గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగులు ఒక్క రోజులో పెన్షన్లను ఇవ్వచ్చు కదా అని అన్నారు. ఇప్పటికే వాలంటీర్స్ చాలా మంది వైసీపీ పెట్టే ఇబ్బందులు తట్టుకోలేక రాజీనామాలు చేయడం వైసీపీ అధినేతకు సిగ్గనిపించడం లేదా అని ప్రశ్నించారు. పేద కుటుంబాల నుంచి వచ్చిన మీకోసం గత ఐదు సంవత్సరాలుగా అష్టకష్టాలు పడి నేడు విసుగు చెంది విధుల నుంచి బయటకు వెళ్లిపోయే పరిస్థితి కల్పించడం దారుణమని అన్నారు.
వైసీపీ ప్రభుత్వం గత రెండు రోజులుగా పెన్షనర్లు, ముఖ్యంగా వృద్ధులు, వికలాంగులు, అభాగ్యులైనటువంటి ఇతర పెన్షన్దారులకి పెన్షన్ ఇచ్చేటటువంటి విషయంలో కూడా రాజకీయం చేయడం అనేటువంటిది చూస్తున్నాం. అసలు ఈ వ్యవస్థకు, ఈ పరిస్థితికి కారణం ఎవరు? ఎలక్షన్ కమిషన్ క్లియర్గా వాలంటీర్లని ఎలక్షన్ ప్రాసెస్లో ఉపయోగించకూడదు అని స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా వాలంటీర్ల మెడ మీద కత్తిపెట్టి, ఒకవేళ వాళ్ళు వినకపోతే వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళతో ఎలక్షన్ ప్రాసెస్లో ఓటర్ లిస్టులు వెరిఫికేషన్ కానీ, ఓటర్ లిస్టులో క్యాస్ట్ వెరిఫికేషన్ కానీ, ఇలాంటి ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళతో పని చేయించడం అనేటువంటిది చేసిన తర్వాతే కదా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు స్పష్టంగా ఈ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. మరి ఆదేశాలని మీరు దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం ప్రభుత్వము మిత్రపక్షాల వల్లే ఈరోజు పెన్షన్లు పంపిణీ అనేటువంటిది ఆలస్యమవుతుంది, పెన్షన్దారులకి అసౌకర్యం గురవుతున్నారు అన్నటువంటి వితండవాదం వైసీపీ ప్రభుత్వం చేయడాన్ని మేము తప్పుపడుతున్నాం. గతంలో ఒక విఆర్ఓ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసినటువంటి విధానం మనకుంది. అలాంటిది ఈరోజు సచివాలయంలో పది మంది ఉద్యోగులు ఉన్నారు. అట్లాగే ఒక పంచాయతీ పరిధిలో పది పదహైదు మంది ఉద్యోగులు ఉన్నారు. అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, టీచర్లు కావచ్చు, వీళ్ళందరినీ ఉపయోగించుకొని నిజంగా పెన్షన్దారులకి ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలి అనుకుంటే ఒక పంచాయతీలో ఇరవై నుంచి ముప్పై మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళతో ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయించవచ్చు కదా. కరోనా టైంలో మనము టీచర్లని, అన్ని వర్గాలకు చెందినటువంటి ఉద్యోగస్తుల్ని మనం ఉపయోగించాం కదా. అంతెందుకు టీచర్లని సారాయి అంగళ్ళ దగ్గర కూడా కాపలా పెట్టాం కదా. మరి ఇన్ని చేసినటువంటి వైసీపీ ప్రభుత్వము వాళ్ళను ఉపయోగించి ఇంటింటికి పెన్షన్లు ఇచ్చేటటువంటి విధానాన్ని ఎందుకు తీసుకురాలేదు? నిజంగా వాళ్ళ మీద ప్రేమ ఉంటే. ఇంకా ఒక్క విషయము, పంచాయతీలో పంచాయతీ పరిధిలో పంచాయతీ ఆఫీస్ దగ్గర పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఇంటి నుంచి పంచాయతీ ఆఫీసు పల్లెల్లో ఎంతో దూరం ఉండదు. అలాంటిది ఈరోజు సచివాలయానికి రమ్మంటున్నారు. సచివాలయం రెండు మూడు పంచాయతీలు కూడా ఒక చోటు ఉంది. అంటే రెండు మూడు పంచాయతీల నుంచి ఆ సచివాలయంకి వెళ్ళాలంటే ఎంత దూరం అవుతుంది, ఎంత వ్యయ ప్రయాస అవుతుంది. మరి ముసలి వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్ప మరొకటి కాదు కదా. కాబట్టి వైసీపీ ప్రభుత్వం పెన్షన్దారులను కూడా పెన్షన్ పంపిణీ చేసే విధానంలో కూడా రాజకీయమే చేయడాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా పెన్షన్దారులు కూడా గమనిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే పొద్దున వరకు డబ్బులు లేవు, డబ్బులు లేవు, పంచాయతీలకు డబ్బులు రాలే. కానీ సచివాలయానికి మాత్రం వీళ్ళని తీసుకెళ్ళారు, రమ్మన్నారు, వెళ్ళారు. అక్కడి నుంచి మళ్ళీ పోలో అని వెనక్కి వచ్చిన వాళ్ళు వెనక్కి వచ్చారు, లేదా అక్కడే వెయిట్ చేశారు. మరి మీ దగ్గర డబ్బు లేనప్పుడు ఎందుకు వాళ్ళని తీసుకెళ్లారు? ఇప్పుడు చెప్తున్నారు, ఇప్పుడు వచ్చింది మైకుల్లో చెప్తున్నారు డబ్బులు వచ్చేసే వచ్చేయండి అని. సో మేము అంటున్నది ఒకటే, నిజంగా ప్రజలకు మేలు చేయాలి, పెన్షన్దారులకు మేలు చేయాలనుకుంటే అనేక మార్గాలు ఉన్నాయి. ఒక్క పిలుపిస్తే ఉద్యోగస్తులందరూ కూడా తలాకు ఒక పది మందికి వాళ్ళ ఊర్లోనే పెన్షన్లు ఇవ్వడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇంతమంది ఉద్యోగులు పెట్టుకొని కేవలము వాలంటీర్లు వాలంటీర్లు లేరు కాబట్టి మీకు ఇబ్బంది అయింది, ఈ వాలంటీర్లని తెలుగుదేశమే ఇబ్బంది పెట్టింది అనేటువంటి మాట చాలా తప్పు. అంటే ఇక వాలంటీర్లు వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు లేకపోతే మొత్తం వ్యవస్థే కూలిపోతుందా? వ్యవస్థలో ఇంక ఎంప్లాయీస్ లేరా? కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి, ప్రతిదీ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. నిజంగా మీరు పెన్షన్దారులకి సాయం చేయాలనుకుంటే ఇప్పటికైనా ఉద్యోగస్తులకు ఒక పిలుపు ఇవ్వండి, అందరూ వచ్చి పనిచేస్తారు. ఇకపోతే వాలంటీర్లు రాజీనామాలు చేయడం అనేటువంటిది ఇప్పుడు మళ్ళా తెర మీదకి వచ్చింది. దీన్ని బట్టి తెలుస్తుంది వాళ్ళ మీద ఎంత ఒత్తిడి చేస్తున్నారు, వాళ్ళ మీద ఎంత ఒత్తిడి ఉంటే తప్ప వాళ్ళు రాజీనామాలు ఎందుకు చేస్తారు? పేద పిల్లలు, ఏదో కుటుంబం పోషించుకోవాలి, ఉద్యోగాలు లేవు, ఉండు ఊర్లోనే ఐదు వేల రూపాయలు వస్తుంది ప్రభుత్వంతో, ప్రజలకు ఏదో సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి పేద పిల్లలని మీ ఒత్తిడి తట్టుకోలేక ఈరోజు రాజీనామా చేస్తున్నామని వాళ్ళే చెప్తున్నారు. సో ఇప్పటికైనా పేద పేదలుగా ఉన్నటువంటి, ఇక దిక్కు లేక గతి లేక వాలంటీర్లు ఉద్యోగాలు చేస్తున్నటువంటి పిల్లలు భవిష్యత్తు మీద ఆడుకోవద్దండి, వాళ్ళని కాపాడండి. ఎందుకంటే ఏదైనా పొరపాటున సస్పెండ్ అయిపోతే వాళ్ళ జీవితంలో ఏ ఉద్యోగానికి అర్హులు కాదు. ఇప్పటికే ఐదేండ్లు వాళ్ళ వాళ్ళ విలువైనటువంటి సమయము వృధా అయింది. ఇప్పటికీ వాళ్ళ మీద మీరు అనవసరంగా ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళని రాజీనామాలు చేయించేటువంటి స్థితికి తీసుకురావద్దండి. మేము మొదటి నుంచి చెప్తున్నాం, వాలంటీర్ వ్యవస్థకి మేము వ్యతిరేకం కాదు. వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు సేవ చేసే విషయంలో మేము వ్యతిరేకం కాదు, కానీ పార్టీకి సేవ చేసే విషయంలోనే మేము పూర్తిగా వ్యతిరేకం. చెప్పు చెప్పు రెండు మాటలు.
ఈ రోజున జగన్ రెడ్డి పాలనలో వాలంటరీ వ్యవస్థ చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఈ వాలంటీర్లు ఈ రోజున రాజీనామా చేపించి జగన్ రెడ్డి ఆయన పార్టీకి ఉపయోగపడేలాగా చేసే విధానం వాలంటరీ వాళ్ళు ఆలోచించుకొని, వాలంటరీ వ్యవస్థ ఆలోచించుకొని జగన్ రెడ్డిని మీరందరూ రా ఈ రాజకీయాల నుంచి జగన్ రెడ్డిని పారదోలాలనేసేసి నేను మీ అందరి ద్వారా ఈ సభాముఖం ద్వారా నేను తెలియజేస్తున్నాను.